బావ డ్యూటీకి వెళ్ళి చాలా రోజులవుతుంది, సిక్స్ మంత్ అవుతుంది. కానీ ఎప్పుడు వస్తాడో ఏమో తెలీదు. కానీ బావ కోసం నా కళ్ళు ఎప్పుడూ ఎదురు చూస్తున్నాయి. బావా, నువ్వు ఎప్పుడొస్తావు? నీ రాక కోసం నా ఒళ్ళంతా చెప్పుకుంటుంటేనే నా ఒళ్ళు పులకరిస్తుంది బావా.
దేవి,
అరే బావా, అలా తలుచుకున్నా లేదు, ఇలా వచ్చేసా.
మన ఇరువురు మనసులు కలిశాక నీ మనసులో మాట నాకు తెలుస్తుంది దేవి.
చూడండి బావగారు, కవిత్వం బాగా తెలిసినట్టుంది.
నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాక కవిత్వాలు రావడం మొదలయ్యాయి.
బావా బావా,
ఏమిటి దేవి?
ఈరోజు ఈరోజు దామచర్లలో పెద్ద నాటకం జరుగుతుందంట.
ఈరోజు
అది మాచవరం రాజేష్ నాటకం అంట. బావా, మనం వెళ్ళి చూసొద్దామా?
సారీ దేవి, సాయంత్రం నాకు స్పెషల్ డ్యూటీ ఉంది.
బావా, నువ్వు ఎప్పుడు ఇంతే బావా. అసలు నన్ను ప్రేమిస్తున్నావా లేదా?
దేవి, అంత మాట నాకు. చిన్ననాటి నుండి కలిసి మెలిసి తిరిగాం. అందులోనూ నా మనసులో నీకు ప్రత్యేక స్థానం ఇచ్చాను, నా భార్యగా స్వీకరించాను.
అయినా పర్వాలేదు, ఈరోజు మనం నాటకానికి వెళ్ళాల్సిందే, మనం నాటకం చూడాల్సిందే.
అది కాదు దేవి, ఉద్యోగ ధర్మాన్ని నిర్వహించవలసిన బాధ్యత నాపై ఉంది.
అసలు అసలు నిన్ను నన్ను ప్రేమిస్తున్నావా లేదా? నా మీద నీకు మనసుందా లేదా?
చిన్ననాటి నుండి కలిసి మెలిసి తిరిగాం. అందులోనూ నా మనసులో నీకు ప్రత్యేక స్థానం ఇచ్చాను, నా భార్యగా నీకు గుర్తింపునిచ్చాను.
బావా, నిజంగానా?
నిజం దేవి, ఈ ముద్దుగుమ్మ కౌగిట్లో ఈ విజయ్ ఎప్పుడు బందీ అయ్యే ఉంటాడు.
బావోయ్ బావా, నేను చాలా అదృష్టవంతురాల్ని. ఎందుకో తెలుసా?
ఎందుకు?
నా మనసుని నన్ను అర్థం చేసుకున్న భర్త నాకు లభించినందుకు నిజంగా నేను చాలా అదృష్టవంతురాల్ని బావా.
కానీ దేవి, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
ఏంటి బావా అది?
ప్రస్తుతం నేను చేస్తున్న ఉద్యోగం కత్తి మీద సాము లాంటిది. ఈ సమయంలో నిన్ను చేపట్టి అన్యాయం చేస్తానేమోనని నాకు భయంగా ఉంది దేవి.
అంటే ఏంటి బావా నువ్వు మాట్లాడేది?
అవును దేవి, ఎన్నో సంవత్సరాల నుండి అడవి సంపదను కొల్లగొడుతూ ప్రజలని, ప్రభుత్వాన్ని గడగడలాడిస్తున్న భైరవుడు, అతని అనుచరులు ఒకవైపు, రాజకీయాన్ని, చట్టాన్ని ఒంటి చేత్తో శాసిస్తున్న అండర్ ఓవరాల్ డాన్ మరొక వైపు. వీళ్ళను పట్టి బంధించే బాధ్యతను కమిషనర్ గారు నాకు అప్పగించారు.
అలాగా?
అవును దేవి, ఆ అశోకు సాధు జంతువులను రక్షించే క్రూర జంతువు లాంటి వాడు.
అయినా బావా, అలాంటి వాళ్ళతో మనకెందుకు బావా? నా మాట విని ఈ ఉద్యోగాన్ని మానుకో బావా.
చూడు దేవి, కమిషనర్ గారు నాపై ఉన్న నమ్మకంతో ఆ బాధ్యతను నాకు అప్పగించారు.
అంటే ప్రేమించిన దాని మాట విని ఆ ఉద్యోగం కూడా మానేవన్నమాట.
దేవి, కావాలనే నేను వృత్తి ధర్మాన్ని ఎంచుకున్నాను. ప్రాణభయంతో నా ముందున్న ఈ కర్తవ్యాన్ని విస్మరించలేను. మన ఈ బంధం శాశ్వతమైతే ఈ విజయం నన్నెవరిస్తుంది.
బావా, విజయం నిన్నే వర్ణించాలని మనస్ఫూర్తిగా ఆ దుర్గమ్మ తల్లికి కోరుకుంటున్నాను బావా.
నన్ను నా మనసును అర్థం చేసుకున్నందుకు చాలా thanks దేవి.
Thanks బావా.
పచ్చ పొట్టేసిన పిల్లగాడనితో పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా. జంట కట్టేసిన తుంటరుడానితో కొంటి తంటాలని.